మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలండి స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో డిజైనర్ శారీస్ వచ్చినాయి మేడం, లేటెస్ట్.
ఓకే,
ఇప్పుడు మార్కెట్ లో ఫ్రెండీ సిల్క్ అని కొత్త క్వాలిటీ వచ్చిందండి. Friendly silk ఇప్పుడు ఈ క్వాలిటీ అనేది చాలా లేటెస్ట్ డిజైనర్ కలెక్షన్ వస్తుందండి.
trendy silk. Okay,
అన్ని షోరూమ్ ఐటమ్ అన్నమాట.
okay, grey and black colour combination అండి, బాగుంది.
saree మొత్తం ఇలా వచ్చి
ఇదంతా వర్క్, రెడ్ వర్క్ వస్తుంది టూ సైడ్స్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా ఫోటో వస్తుంది మేడం.
ఓకే, ఇలా ఉంటుంది saree.
వీటిలో ఇంకొక కలర్ కూడా వస్తుంది మేడం. సెకండ్ కలర్ ఏమో ఇది వస్తుంది. ఇవన్నీ న్యూ ఐటమ్స్ 1100 నుంచి 1200 ఆ రేంజ్ నర్స్ ఐటమ్ అండి, కొత్తగా వచ్చింది.
ఓకే,
ఇవన్నీ షోరూమ్ లో చూస్తే అన్ని దీని తక్కువ అసలు ఎక్కడ రాదండి. సెకండ్ డిజైన్ అండి,
దీనిలో సెకండ్ కలర్ ఇది.
Second madam. ఇంకో మోడల్ వస్తుందండి దాంట్లోనే, మీకు ఒకసారి కూడా చూపిస్తాను.
ఓకే, మోడల్ చేంజ్ అవుతుందా?
4 మోడల్స్ ఇస్తాను కంప్లీట్ గా. ఇది వచ్చి థర్డ్ మోడల్ అండి.
ఓకే, ఇట్లా వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇవన్నిట్లో స్పెషాలిటీ ఏంటంటే మేడం అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి ఫోటో.
ఇట్లా వస్తుంది.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ మేడం. ఏ saree నా తీసుకోండి, కేవలం అంటే కేవలం 775 రూపాయలు madam.
775, 775.
Yes madam, 775.
Okay,
నాలుగో కలర్,
సేమ్ ఈ శారీలోనే కాంట్రాస్ట్.
ఫోర్త్ కలర్. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం.
ఓకే,
ఇదేమో మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, కంప్లీట్ గా న్యూ కలెక్షన్ అండి. ఫ్రెండ్లీ సిల్క్ అంటే చూడండి ఎంత బాగుంటుంది క్వాలిటీ. మొత్తం చీర
ఆల్ ఓవర్ డిజైన్. ఓకే,
ఓపెన్ అంతా చేయలేమండి, అన్ని కొత్త కొత్త ఐటమ్స్ అనేది అమ్ముకునే వాళ్ళు మళ్ళీ వాళ్ళు అమ్మలేరంట. సో కొన్ని ఐటమ్ని మేము ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టంగా ఉంటుంది.
ఎంత సార్ ఇవి?
ఇవి సేమ్ రేంజ్ అండి, 775 రూపాయలు అండి.
సేమ్, అది కూడా సేమేనా?
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇప్పుడు కొత్త కలెక్షన్ లో అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఏదైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే,
చూడండి అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇంకో కలర్ ఉందా?
775 rupees only.
ఇంకో కలర్ వస్తుంది మేడం.
దీనిలో ఇంకొక కలర్ ఉంది ఇది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ లెహంగా సెట్స్ అండి, చాలా హెవీ కలెక్షన్ ఐటమ్ అండి.
ఓకే, లెహంగా సెట్స్.
లైట్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. దుపట్టా వర్క్ కూడా వచ్చిందండి. ఇవన్నీ ఫైనల్ క్లియర్స్. ఇప్పుడు ఈ ఆషాఢ మాసం దగ్గరలో అయిపోతుంది మేడం, శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతుంది.
అవును,
ఓన్లీ 4 కలర్స్, కేవలం 699 కి ఇస్తాం మేడం.
699 రూపీస్ ఓన్లీ అండి, మంచి ఆఫర్ ప్రైస్.
ఓన్లీ 4 కలర్స్ అండి.
ఓకే,
మళ్ళీ ఈ అవకాశం అనేది రాదండి మీకు. ఇవన్నీ చూడండి, ఇది గ్రే కలర్ అండి.
ఇప్పుడు నుంచి రోజు రేట్ పెరగడమే ఉంటుంది కానీ తగ్గడం ఉండదండి. అంత గ్యారంటీగా చెప్తాను. ఈ రేట్స్ మాత్రం మళ్ళీ మళ్ళీ ఈ రేట్లో రావు.
Okay, 695 కదా?
Second colour 699.
699 rupees. Okay.
Third colour.
Next collection ఏంటి sir?
Next designer saree అండి, pure marsh melon quality.
Okay.
Pure marsh melon అంటారండి ఇవి. ఇవన్నీ 900 1000 రూపాయలు తక్కువ క్వాలిటీ ఉండవండి. ఇలా సెట్ వస్తుందండి ఇవన్నీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకుని కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తామండి. pure original Quality అండి.
450 rupees only.
ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ బ్లాక్ saree అండి, కేవలం 450 రూపాయలు.
ఓకే. పళ్ళు ఇది, saree ఇదంతా.
ఇంత క్లాస్ ఓన్లీ సింగిల్ సెట్ అండి.
Okay sir.
Single set అన్ని ఈ రేటుకి ఇస్తామండి. చూడండి, ఇవి రత్నావళి colour, navy blue colour, peacock colour, wine colour, dark green colour.
ఇవి colours. Okay.
వీటిలో మనకి 6 colours madam.
Okay. Next collection ఏంటి సార్?
నెక్స్ట్ ఇవి కూడా designer sarees madam. Foil print వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. ఎంత
saree అంతా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఒక saree ఓపెన్ చేస్తాను.
saree ఓపెన్ చేసి ఇలా వస్తుంది మేడం saree అంతా.
ఓకే, ఇట్లా ఉంటుంది. ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ ఏం తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100 3 ఇస్తున్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ పట్టు saree మేడం, కంచి పట్టు ఐటమ్స్. ఇప్పటి వరకు మన మార్కెట్లో ఇవన్నీ చాలా హాట్ కేక్ వచ్చాము. ఇప్పుడు కొత్త బేల్ వచ్చింది మేడం ఇదంతా.
ఓకే.
పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్ అండి. saree మాత్రం సూపర్ గా వచ్చిందండి.
అవును.
ఇవన్నీ సూరత్ కాదండి, ధర్మవరం పట్టు అండి. ఇవన్నీ నీట్ గా మొత్తం మీకు ఇలా గాజులు గుచ్చుకోవడం అలాంటివి ఉండదండి. ఇవన్నీ మీ మార్కెట్ లో 2000 పై రేంజ్ ఉంటాయండి, తక్కువలో రావండి. ఖర్చింగ్ పాయింట్ కూడా తక్కువ ఇచ్చాడండి, చాలా తక్కువ. ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 995 అండి.
995 rupees only. Okay.
కొత్త బేల్ ఓపెన్ చేసాము, ఇవన్నీ దానిలో డిజైన్స్ వచ్చినాయి అనమాట. కొద్దిగా అర్థం అవుతుంది స్లోగా కొద్దిగా లాస్ట్ టైం కస్టమర్ రిక్వెస్ట్ చేశారు కొద్దిగా స్లోగా చూపెట్టమని.
ఓకే.
సో చూడండి మీకు ఈజీగా ఇంకా అర్థమైనట్టు.
బార్డర్స్ ఇంకా ఈజీగా అర్థమవుతాయండి మీకు అంతా. ఆ బేసిక్ మీద చూపిస్తాను.
995 రూపీస్ ఓన్లీ అండి. ఈ శారీస్ ఏదైనా తీసుకోవచ్చు.
నేను బిగ్ బిగ్ బార్డర్ అండి,
ఇది లైట్ బేబీ పింక్ వస్తుంది.
Biscuit colour,
colours designs అయితే చాలా ఉన్నాయండి. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి నియర్ బై ఉంటే, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయండి. ఓన్లీ 995 రూపీస్ అండి. సో ఇలాంటి శారీస్, ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకుంటే వెంటనే రీచ్ అవుతాయి. ఇవేంటంటే ఎప్పటికప్పుడు ఆఫర్స్ అయిపోతూ ఉంటాయండి. వన్ డే ఆఫర్ అలా ఉంటాయి. సో ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా లిమిటెడ్ స్టాక్ అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కుప్పడం పట్టు మేడం.
కుప్పడం పట్టు. ఓకే
ఇవి కూడా ఫైనల్ క్లియరెన్స్ సేల్లో వచ్చింది. కుప్పడం పట్టు, ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ పట్టు అన్ని రకాలు వస్తాయి మేడం వీటిలో.
ఓకే.
చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ కూడా.
అవును, క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది.
ఇవన్నీ 800 900 క్వాలిటీస్ అన్ని మనకి సింగిల్ సింగిల్ పీస్కి వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 475కి ఇస్తాం మేడం.
475 rupees only.
only 475 అండి.
Okay.
దీంట్లో కుప్పడం పట్టు వస్తుంది, ఫ్యాన్సీ ఉప్పాడ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మేడం.
Okay, only 475 rupees అండి సింగిల్ saree వచ్చేసి.
దీంట్లో ఇంకో ఫ్యాన్సీ రకాలు కూడా వచ్చినాయి.
కుప్పడం పట్టు చీరలు ఇది చూడండి, బాగుంది కలర్, వైలెట్ షేడ్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, అది బ్లౌజ్. ఓకే, వీటిలో కలర్స్ ఎలా ఉంటాయా సార్?
కలర్స్ రాదు మేడం, అన్ని ఆఫర్ saris అండి, single single sarees madam.
Colours singles. Okay.
Single single sarees ఈ రేట్కి ఇచ్చేస్తాను కంపెనీ వాడు. ఇది సెకండ్ కలర్. ఇప్పుడు ఇది అన్ని ఉప్పాడ స్టైల్. ఇవన్నీ అంటే సింగిల్ సింగిల్ కలర్స్.
ఓకే, ఇది ఉప్పాడ.
ఒక saree చూపిస్తానంటే ఐడియాగా వస్తుంది మీకు ఉప్పాడ అలా ఉంటాయని. ఇవ్వండి ఇలా వస్తుంది,
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఉంటుంది.
సేమ్ వస్తుంది.
వీటిలో కలర్స్.
ఇంకో ఫ్యాన్సీ రకం కూడా వచ్చింది. ఏవైనా 475లో ఈ అమ్మవారి సీజన్ టైంలో ఇవన్నీ అనేది చాలా వర్కౌట్ అవుతుంది రేట్స్లో.
అవును.
ఎందుకంటే ఎన్ని 800 900 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి ఇవన్నీ స్పెషల్గా ఇచ్చే రేట్లమ్మా.
ఓకే,
ఉప్పాడ, ఇది కూడా ఉప్పాడ
సింగిల్ saree అయితే 500 పడుతుంది.
500 పడిద్దండి.
అంటే 475.
సింగిల్ saree అయినా 475 మేడం, 500 కాదు మేడం. రేట్ వైజ్గా మాది చాలా ఒక్కటే రేట్, ఎక్కడైనా ఒక మంచి ఒక రేట్ అలా సిస్టమ్ ఉండదండి, ఫిక్స్డ్ రేట్గా నడుస్తుంది.
ఓకే,
ఇవన్నీ డిజైన్స్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఫ్యాన్సీ డిజైనర్ పట్టు అండి, ఇది సిల్వర్ పట్టు,
ఓకే, క్రీమ్ కలర్ వచ్చింది ఇది.
క్రీమ్ కలర్ వస్తుంది, పళ్ళు వస్తుంది మేడం, చాలా బాగుంటుంది మేడం, సూపర్ కలెక్షన్ అండి.
బాగుంది.
ఈ శారీకి విశేషం అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. 700 అయిన శారీస్ మేడం, అన్నీ మనం ఇప్పుడు 600కి ఇస్తాం madam.
Okay, 600 only.
only 600 అండి. ఓన్లీ 3 కలర్స్ వస్తాయి మీకు. కాకపోతే
3 colours. Next collection sir.
Pure georgette sarees madam. ఏంటంటే చిన్న చిన్న స్మాల్ డ్యామేజెస్ ఏమైనా రావచ్చు, అందువల్ల ఏంటంటే మన రేట్ చాలా తగ్గించిస్తాం మేడం.
ఓకే.
డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు మేడం. ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం మేడం.
ఎంత సార్?
ఇవన్నీ మనం ఇప్పుడు 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3. ఓకే. ఇది బ్లౌజ్.
డ్యామేజ్ అంటే చిన్న చుక్క కూడా రాలకని రావచ్చండి. నేను మాత్రం ప్రతిసారి ఓపెన్ చేయడం మాకు కష్టం. డ్యామేజ్ మాత్రం ఏమైనా రావచ్చండి, మేము ముందే చెప్పిస్తున్నాం. కలర్స్ డిజైన్స్ మాత్రం వస్తున్నాయి మేడం అన్నీ.
ఓకే.
సింగిల్ అయితే 400 పడతాయండి.
వీటిలో కలర్స్.
కలర్స్ అండి.
Next collection sir.
ఇవి కూడా డిజైన్ పట్టు శారీస్ మేడం. ఈసారి ఏంటంటే పట్టు అనేది శ్రావణ మాసానికి బాగా అడిగే ఐటమ్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అసలు మీరు గెస్ చేయలేరు.
అవును.
శారీకి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఓకే.
కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు. అంటే యాక్చువల్లీ ఇవన్నీ 700 800 ఆ రేంజ్ క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ కేవలం ఏ శారీని తీసుకోండి 650 రూపాయలకి ఇస్తాం మేడం.
650 rupees only. Okay.
ఈ మగ్గం బ్లౌజ్ అయితే
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఫస్ట్ క్వాలిటీ అండి. దీంట్లో సెకండ్ క్వాలిటీ కాదండి ఇవంతా. ఇక్కడ డిజైన్ మోడల్,
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ ఉంటాయి.
Next collection sir.
ఇవి మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టుండి. ఈ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. పెళ్లి సీజన్కి బాగా వర్కౌట్ అయ్యే ఐటమ్ అండి.
Okay.
Final last and final offers అండి. ఇవన్నీ 1100 అమ్మింది, ఇప్పుడు కేవలం 850కి ఇస్తున్నామండి.
850 only. Okay, చాలా బాగుందండి.
వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్.
కలర్స్ మోడల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. అన్నీ వేస్తాం చూడండి. ఇంగ్లీష్ కలర్ కూడా వచ్చాడు, కొత్త English colour.
Okay, light violet colour అండి. 850 sir?
850 madam.
Okay.
ఇట్లా కలర్స్ డిజైన్స్ అండి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఓన్లీ 850, ఏదైనా తీసుకోవచ్చు, 850 rupees. Blue colour, green, yellow.
చాలా ఇంగ్లీష్ కలర్ అండి, సూపర్ కలర్ అండి. చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయమాకండి కలరు.
ఓకే, మనం ఓపెన్ చేసింది
సూపర్ కలర్ డిజైన్స్ అండి.
బ్లూ కలర్ పళ్ళు, బ్లౌజ్.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే సార్, ఏవైనా 850 rupees only. Next collection sir,
Designer sarees madam, Kalamkari saree, pure chiffon georgette వచ్చింది madam.
chiffon georgette. Okay,
చాలా బాగుంటుంది, మొత్తం బ్లాక్ వస్తుంది మేడం.
బ్లాక్ మీద పికాక్ డిజైన్తో వచ్చింది.
ఇవంతా డిజైనర్ కాన్సెప్ట్. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే
వీటిలో బ్లాక్లోని కలర్స్ మారుతాయి మేడం. ఇట్లా ఇవన్నీ ఏంటంటే 600, 650 రూపాయల క్వాలిటీ, తక్కువ క్వాలిటీ కాదండి.
ఓకే,
ఏంటంటే ఓన్లీ మనకి బ్లాక్ కలర్ ఇచ్చారండి, మనకి కేవలం 350కి ఇస్తాను madam.
350 only.
Yes madam, చూడండి ఇలా కలర్స్ మారుతాయి.
Okay, బ్లాక్ మీద అలా కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. ఓన్లీ 350.
ఓన్లీ 350 మేడం, ఆ 300 వచ్చేసి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ డిజైనర్ శారీస్ మేడం, అన్ని pure georgette chiffon madam. Blouse వచ్చి డిజైనర్ బార్డర్స్ అన్ని.
ఓకే,
బార్డర్ కూడా చూడండి మీకు ఎంత బాగుంటుందో. ఇవన్నీ 600, 650 రూపాయల క్వాలిటీ. బాక్స్ రావండి వీటికి, box రాదు, లూజ్గా వస్తాయి.
బాక్స్ రాదు. Okay,
అన్ని మిక్స్ బేల్గా వచ్చింది. ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి. ఇంకా 40-50 రకాల డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే,
ఇప్పుడు మనం ఆఫర్స్లో వచ్చినాయి మేడం. ఏ saree తీసుకోండి, కేవలం అంటే కేవలం 300కి ఇస్తున్నాను madam.
only 300 rupees.
Only 300.
Okay,
Heart design Temple border,
చిన్న జరీ బార్డర్ అయితే వచ్చింది.
pure chiffon georgette blouse work, brasso saree, pure georgette.
Okay.
మీ క్వాలిటీ షాప్లో విజిట్ చేస్తే తెలిసింది, ఎందుకంటే హై క్వాలిటీ అండి అన్ని.
ఓకే. బ్లాక్.
బ్రాసోలో హెవీ క్వాలిటీ, డిజైనర్ బ్లౌజ్. నేను క్లాత్ చూడాలండి, అవన్నీ ఏంటంటే వర్క్ వచ్చినాయి దీంట్లో. అలా ఆన్లైన్లో మీకు కనిపిస్తాయి లేదో తెలియదు, కానీ ఇట్లా విడిగా వర్క్ చూడండి, వర్క్ వచ్చినాయి అన్నింటికి.
అవును. అవును. ఇలా కింద వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది.
బ్రాసో స్టైల్, ఫ్యాన్సీ, ఫ్యాన్సీలో బార్డర్ స్టైల్.
ఓకే.
ఈ క్వాలిటీ అసలు మిస్ అవ్వకండి. 700 రూపాయలు జరీ బార్డర్ saree, అవి కూడా 300కి ఇచ్చాడండి.
Okay.
Pure satin border 300, brasso border 300, ఇది సాటిన్ బార్డర్ 300. ఏంటంటే ఇవన్నీ ఆన్లైన్లో ఇచ్చేస్తే ఆర్డర్ మంచిది, షాప్లో వస్తే కానీ ఉండట్లా స్టాకు. సో షాప్లో ఒక్క చీర ఉండట్లే ఇలాంటి ఐటమ్స్ అనేది.
ఓకే.
బార్డర్ చూడండి, అసలు హెవీ హెవీ క్వాలిటీలో. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఏదైనా 300.
300.